మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
మేడం నమస్తే అండి. అంబటి రాంబాబు గారు చేసిన వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు. ఉమ్మడి రాజధానిగా 10 సంవత్సరాలు హైదరాబాద్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఎందుకు అక్కడి నుంచి వచ్చేసి పారిపోయి వచ్చేసారు ఇక్కడికి, బస్సులో ఉండి పరిపాలన చేశానని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారని చెప్పేసి, హైదరాబాద్ నుంచి మెడపట్టుకుని గెంటేస్తేనే చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో పడ్డాడు, ఆంధ్రప్రదేశ్ని ఈరోజు నాశనం చేశాడని చెప్పేసి కూడా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తున్నారు అంబటి రాంబాబు గారు. ఏ విధంగా చూస్తారు మేడం అసలు?
ఏ విధంగా చూడమండి, కేసీఆర్ మెడబెట్టి గెంటేస్తే మరి 5 ఏళ్ళలో మీరు ఆ మెడబెట్టి గెంటేసిన కారణం ఏందో మీరు చూడపోయారా? ఎందుకు గెంటేశారు? మరి ఏమన్నా తప్పు చేశారా ఏంటా? ఇవన్నీ మీరు వెనకుండి 5 ఏళ్ళలో మీరు ఉండారు, మరి 5 ఏళ్ళలో చూడపోయారా? అందుకని ఆయన మెడబెట్టి గెంటేశారని మీరు వెళ్ళి ఓటేసుకుంటున్నారు కేసీఆర్ని, కేటీఆర్ని. విజయసాయి రెడ్డి అయితే అసలు ఏకం కాళ్ళ మీదే పడుతున్నాడు, కేసీఆర్ కాళ్ళ మీదే పడ్డాడు పొయ్యి. కాబట్టి ఆయన వచ్చాడు అంటే తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం నిలపటానికి వచ్చాడు. ఆత్మాభిమానాన్ని తెలంగాణలో తాకట్టు పెడితే ఇప్పటికీ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అని చెప్పి ఎక్కడ దాకా ఎందుకు, నిన్న మేడారం పోతే మేము అక్కడ జై అమరావతి జై ఆంధ్రప్రదేశ్ మేము మొక్కున్నాం అమ్మవారికి, అమరావతి మళ్ళీ వస్తే వస్తామమ్మా అని చెప్పేసి మొక్కున్నాం. ఆ మొక్కు తీర్చుకోవడానికి మొన్న వెళ్ళాం. వెళ్తే అక్కడ మేము జై అమరావతి అంటే ఒక తెలంగాణ ఆయన వచ్చి మా మీద పోట్లాడాడు. ఏంటి ఇంకా పద్దా జై అమరావతి జై ఆంధ్రప్రదేశ్, మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడికి రావటం ఏంటి, మారు మూసుకొని పోతారా పారా అని ఏళ్ళు చూపిస్తున్నాడు మా గుళ్ళో. గుళ్ళో వాళ్ళ అవ అట్టుంది. మేము అన్నాం, మేమేం తక్కువ తిన్నాం, తిరుపతి వస్తే నీ పని చదువుతాం, ఈసారి తిరుపతి వచ్చామంటే ఊరుకోమన్నాం. అట్లాగే దేవుళ్ళు ఎక్కడైనా దేవుళ్ళే అని వెళ్తాం, జనం ఎక్కడైనా అటు వాళ్ళు ఇటు ఇటు వాళ్ళు అటు మీరు అనుకుంటున్నారు. కానీ ఎప్పుడు ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలని ఎప్పుడు మేమైతే అనుకోలేదండి. నిజంగా చాలామంది అనుకోరు అసలు, ఎందుకంటే మన వాళ్ళు చాలామంది అక్కడ ఉండారు చుట్టాలు, బోల్డు మంది పిల్లలు పెద్దాళ్ళు అందరూ అక్కడ స్థిరపడిపోయి ఇళ్ళు వాకిళ్ళు కొనుక్కొని ఆడ అసలు స్థిరపడిపోయారు. మన వాళ్ళే ఎక్కువ మంది అక్కడ ఇన్కమ్ తెచ్చేదే ఆంధ్ర వాళ్ళు. అసలు అక్కడ నిజం మాట్లాడాలంటే ఎక్కువ శాతం ఇవాళ IT ఉద్యోగస్తులను చూసినా మరి వెనక ఫిలిం సిటీ లాంటిది కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మీరు ఆ సంస్థలన్నీ చూస్తే కూడా ఆంధ్ర వాళ్ళు ఎన్ని ఉండయి మీకు అక్కడ ఇన్కమ్ తెచ్చేయి. కాబట్టి వీళ్ళు అందరూ అండి ఒళ్ళు బాగా కొవ్వు పట్టింది, ఇంట్లో కూర్చుంటున్నారు. ఇవి ఓడిపోయిన కానీ ఏం చేయాలో ఏం చేయాలో మమ్మల్ని మర్చిపోయారేమో ఈ జనం అని ఈ నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు అంబటి రాంబాబు అనమాట. అంతేగాని అక్కడ అంతకు మించి ఏమీ లేదు. ఆయన్నేం మెడబట్టి గెంటేలా, ఆయన మా ఆంధ్ర రాష్ట్రాన్ని మనం ఈ 10 ఏళ్ళు ఇక్కడే ఉంటే ఇక్కడే ఉండిపోతాం చెట్టు కింద మొక్కలాగని చెప్పేసి, పెద్ద వృక్షం కింద మొక్క ఎట్లా ఉంటుంది అట్లానే ఉండిపోతాము అని చెప్పేసి ఆయన ఆలోచించే నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు కనుక ఎమ్మటే ముఖ్యమంత్రిగా ఉండారు కనుక మన రాష్ట్రం మనం వచ్చేసాము. వచ్చేసి ఆయన చెట్టు కింద కూర్చున్నాడంటే మరి అవును, అప్పుడు వచ్చి అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో హుదూద్ తుఫాన్ వచ్చింది. దానికోసం ఆయన మరి ఎంత శ్రమపడి ఎంత చేశారు. అక్కడ మళ్ళీ విశాఖపట్నాన్ని ఆ తీరులో చూస్తారని ఎవరు అనుకోలే. వెంటనే విశాఖపట్నం ఏ తీరుగా తయారైందో మళ్ళీ. కాబట్టి పని ఉన్న నాయకుడు ఎవరు ఎల్లగొట్టినా ఎల్లగొట్టకపోయినా ఆయన పని ఆయనకు తెలుసు, ఆయన కర్తవ్యం ఆయనకు తెలుసు. కనుక చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇక్కడ ఉంటాం ఎంప్లాయీస్ని కూడా వాళ్ళ కోసం నిజంగా ఎంప్లాయీస్కి పోయినసారి గుర్తు లేక ఆయనకు ఓటేయటమే కానండి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ కోసం శనివారం అసలు వాళ్ళ సెలవు ఉందండి ఇదివరకు.
సచివాలయం ఎంప్లాయీస్కి శనివారం సెలవు ఉందా, ఆదివారమే సెలవు. వాళ్ళకి హైదరాబాద్ నుంచి ఇక్కడ కొత్త అని స్పెషల్ ట్రైన్ ఎంప్లాయీస్ ట్రైన్ ఒకటి పెట్టి వాళ్ళ కోసం కేంద్రానికి పోయి కేంద్రాన్ని బతిమలాడి వాళ్ళకి ఎంప్లాయీస్కి ట్రైన్ పెట్టి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ 2 రోజులు సెలవు, శనివారం కూడా సెలవు ఇచ్చి శని ఆదివారాలు మీరు ఇళ్ళకి వెళ్ళొస్తారేమో, ఎమ్మటే రమ్మంటే రాలేరు మీరు కూడా అని వాళ్ళ ఇబ్బందిని కూడా అర్థం చేసుకొని వాళ్ళని పంపిస్తే వాళ్ళు మొన్న మేము నాలుగు చేతులతో ఓటేసామని జగన్ వీళ్ళకి ఎదురు తిరిగినప్పుడు అన్నారు. వాళ్ళు అవన్నీ కట్ చేసినప్పుడు అవన్నీ పెన్షన్లు అవి తీసేస్తున్నాను అన్నప్పుడు అవి డబ్బులన్నీ లాక్కున్నప్పుడు వాళ్ళకి కూడా అట్లాంటప్పుడు బయటపడ్డారు. కానీ ఎంప్లాయీస్ అంత ముందు మౌనంగా పాపం బాగా చేస్తాడు మనకు అని చెప్పి ఓట్లు వేశారు నాలుగు చేతులతో. ఇప్పటికైనా మీరు గమనించుకోవాలి. కాబట్టి ambati rambabu ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చంద్రబాబుని ఎలగొట్టినా మీరు ఆ రోజు ఫోకస్ చేసింది రేవంత్ రెడ్డిని, చంద్రబాబుని. ఇవాళ అదే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి ఏ స్థాయిలో చంద్రబాబు వెనకుండి చేశాడో మీరు గమనించాలి. అది కూడా గమనించాలి. ఇవాళ తెలుగుదేశం డ్రాప్ అయింది ఎందుకంటే మీలాంటి ముష్టి మొహాలు మళ్ళీ నీలాంటి వాడు కేసీఆర్ లాంటి వాడు రాకూడదనే వాళ్ళు తెలుగుదేశం డ్రాప్ అయిపోయి అక్కడ రేవంత్ రెడ్డి పోటీ చేస్తుంటే వాళ్ళు మౌనంగా ఊరుకున్నారు. ఆయన ముఖ్యమంత్రి చేసే స్థాయికి తీసుకొచ్చా అంటే ఇవాళ రేవంత్ రెడ్డి పార్టీ మారిన ఒక్క తిట్టు తిట్ల చంద్రబాబు గారిని. ఆయన ఎప్పుడు మాకు గురువే, మేము ఆ పార్టీలోంచి వచ్చాం, సీతక్కోటి రేవంత్ రెడ్డి ఒకటి ఇప్పటికి కూడా స్మరించుకో, మాకు భిక్ష పెట్టిన పార్టీ తెలుగుదేశం రాజకీయ భిక్ష అని. వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యాడు అంటే ఆయన ఆ స్థాయిలో ముఖ్యమంత్రి అయ్యాడు. ఒక ఎంపీ గాడు ఒక మంత్రి స్థానం కూడా పొందలేనాడు, ఒక్కసారి ముఖ్యమంత్రి అయ్యాడంటే దానికి అర్థం ఏంటో చూసుకోవాలి. వీళ్ళైనా సరే అలాంటి వ్యాఖ్యలు ambati rambabu చేసే ముందు ఆలోచించుకోవాలి. ఎవరిని ఎవరు ఎల్లగొట్టరయ్యా. ఉమ్మడి రాజధానికి ఈ స్టేజ్కి మనం 10 ఏళ్ళ నాడు బయటకు వచ్చాం కాబట్టి ఇంకా ఈ స్టేజ్లో మంది మనము అనేది ఇంకా ఇప్పుడు వచ్చి మన పిల్లలు కూడా కొన్ని అక్కడక్కడ మన రాష్ట్రంలోని ఉద్యోగాలు చేసే స్థాయికి వచ్చారు. కనీసం 10% అన్న చేస్తున్నారు ఇప్పుడు అక్కడక్కడ. ఈ గన్నవరంలో కానీ మంగళగిరిలో కానీ IT కంపెనీలు అక్కడక్కడ ఏ చిన్న చితక వస్తే ఇళ్ళకాడి నుంచి పోయి చేసే పిల్లలు ఉన్నారు. మరి అనంతపురంలో కానీ శ్రీ సిటీ కానీ రాయలసీమలో కూడా బోల్డ్ పెట్టారు. వాటిలో కూడా పిల్లలు చేస్తున్నారు. ఇది ఎక్కడ డెవలప్ అవ్వలేదంటారు వీళ్ళు. డెవలప్ అయ్యింది. మీరు అమరావతి పొలాలు మీరు చేయదలుచుకోక వీటిని అడవులు చేశారు. అంతేగాని అక్కడ శ్రీ సిటీ కానీ మరి వరకల్లులో విమానాశ్రయం దానికి ఎంత భూమి ఎంత కథ అసలు నిజంగా పెడితే దాన్ని ఎంత డెవలప్ చేయాలి, దాన్ని ఏమన్నా చేశారా మీరు? మరి సోలార్ పార్క్ ఒకటి ఇచ్చినట్టున్నారు. మీ రాయలసీమకే బొచ్చెడు తెచ్చారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి, వాళ్ళ మంత్రులను కూడా, అయ్యా మీకు ఇవ్వపోయిన మా రాయలసీమకి బొచ్చెడు అన్ని వచ్చినాయి అని చెప్పేసి ఎక్కడికక్కడ పేపర్ మిల్లులు అట్లాంటివి పెడితే కూడా నాశనం చేసి వెనక్కి పంపించారు. కాబట్టి అవగాహన లేని మాటలండి వీళ్ళందరూ మాట్లాడేది. చంద్రబాబుని ఏం మెడబెట్టి ముఖ్యమంత్రిని మెడబెట్టి గెంటేయాల్సినంత స్థితి వస్తే ఆ ముఖ్యమంత్రి పరిస్థితి ఎట్లా ఉంటుంది? ముఖ్యమంత్రిని ఎవరైనా మెడబెట్టి గెంటేస్తారా? కాబట్టి మీ పిచ్చివాగుడు అంత కట్టిపెట్టి మెదలకుండా కూర్చోమని చెబుతున్నామండి.